తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీదేవి శ్రీ విద్యాపీఠం వ్యవస్థాపకులు, శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం నిర్వాహకులు, స్వర్ణ దేవాలయం నిర్మాణ సంకల్పకర్త, శ్రీ విద్య ఉపాసకులు బ్రహ్మశ్రీ తేరాల Subramanya Sastry గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారండి?
నమస్తే తల్లి. చాలా హ్యాపీ అమ్మ, సంతోషం. కామాక్షి అనుగ్రహం. ప్రేక్షకులందరికీ వీక్షకులందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు.
సుమన్ టీవీ యాజమాన్యానికి అందరికీ కూడా ప్రత్యేకంగా మీ అందరికీ, Padmini madam ముఖ్యంగా.
Thank you.
ఫస్ట్ మనం చేసిన ప్రోగ్రాం చాలా అద్భుతంగా ప్రజలందరిలోకి వెళ్ళి వారిలో ఉండబడేటువంటి ఒక ఆధ్యాత్మికమైన ఎక్కడో ఏదో ఒక కోణంలో ఉన్నటువంటి ఒక దివ్యానుభూతిని పద్మిని మేడం గారు పద్మహస్తే అన్నట్లుగా ఆ సువర్ణహస్తాలతో ప్రకటితం చేసినటువంటి ఒక స్వర్ణ దేవాలయ నిర్మాణ సంకల్పం సహృదయంగా సంపూర్ణంగా పూర్తవ్వాలని కోరుకుంటూ కామాక్షి సన్నిధిలో ప్రారంభం చేసిన ఈ ప్రయాణం అద్భుతంగా వీక్షకుల నుండి ఇంత స్పందన వస్తుందని నేను
అయ్యయ్యో, నా అదృష్టం. ఖచ్చితంగా 10 లక్షల మంది చూడటం, ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉన్నట్టు.
రీచ్ అయ్యారు. అసలు చాలా అద్భుతంగా. సో ఈ కార్యక్రమం ఇంకా సంకల్పానికి ఎక్కడ నేను నా హృదయంలో ఉండబడేటువంటి ఒక అంతర్లీనమన్నీ కూడా వాష్ అవుట్ అయిపోయినాయి.
సంశయాలన్నీ కూడా
అమ్మవారు అద్భుతంగా మంచి స్పందన ఇచ్చిందమ్మా.
ఖచ్చితంగా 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 ఇదంతా అమ్మవారి దయ.
<laughs> అవును
మనం జస్ట్, నేనైతే జస్ట్ ఇన్స్ట్రుమెంట్ గానే నేను భావిస్తాను.
అమ్మా, అవును.
ఎనీవేస్, మీరు అన్నట్టుగానే ఆంగ్ల నూతన సంవత్సరం మొదలవుతోంది. 2025కి ఎట్టకేలకు మనం టాటా బై బై చెప్పేసేటటువంటి పరిస్థితి వచ్చేసింది.
<laughs>
ఈరోజు 31వ తారీఖు.
అమ్మా
రైట్, రేపే మరి న్యూ ఇయర్ స్టార్ట్ అవుతుంది. ఎంత కాదనుకున్నా ఆ వెస్ట్రన్ పోకడలో ఉన్నాం మనం.
అవును
ఇంక రేపటి నుంచి ఎలా అయినా మన ఫోన్లు చూపిస్తూ ఉంటాయి, ఇది 2026 అని, లేకపోతే డేట్స్ చేంజ్ అవుతుంటాయి.
అవును అవును
సో మనం ఎంతో కొంత యాక్సెప్ట్ చేయాలి.
అవును అవును
మరి ఈ 2026వ సంవత్సరం అందరికీ చాలా ప్రశాంతవంతమైనటువంటి ఇయర్గానే వెళ్ళాలి అని అంటే ఏం చేయాలి అనేది ఖచ్చితంగా మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే రేపు వచ్చేటటువంటి ఉగాది కూడా ఆ నామం పరాభవ నామ సంవత్సరంగా వస్తోంది.
అవును
ఆ నామానికి ఎంతో కొంత సార్థకత అది చేస్తుంది. ఎందుకంటే పూర్వం జరిగినటువంటి అంటే వికారి నామ సంవత్సరం ఎంత వికారాల్ని చూపించిందో అందరి వికారాల్ని బయట పెట్టేసింది.
అవును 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 అవును
సో అలాగే శార్వరి నామ సంవత్సరం చీకట్లని కమ్ముకుంది ఆ సంవత్సరం అంతా కూడా. సో ఖచ్చితంగా మన పెద్దవాళ్ళు పెట్టారు అంటే ఎంతో కొంత దానికి అర్థం ఉంటుంది.
అవును అవును
అమ్మో పరాభవ నామ సంవత్సరం ఎన్ని అవమానాలను చూస్తామోనని బెంగగా ఉందండి.
అవును.
మరి 2026వ సంవత్సరం బాగుండాలి అందరికీ అంటే ఏం చేయాలి ఒక్కసారి మీ ద్వారా?
తప్పకుండా. శ్రీ విద్యాం పరిపూర్ణమేరు శిఖరే బిందు త్రికోణే స్థితాం వాగీశాది సమస్త భూతజననీం మంచేశ్వాకారికే కామాక్షిం కరుణారసార్ణవమిం కామేశ్వరంకస్థితాం కాంచ్యాం చిన్మయీం కామకోటినిలయాం శ్రీ బ్రహ్మ విద్యాం భజే.
జయ జయ శంకర హర హర శంకర. ఈ ఆంగ్లనామ సంవత్సరము అనేటువంటిది రాగానే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏమనిపిస్తుందంటే, ఉగాది ప్రారంభ కాలంలో మనం అందరం కూడా దానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి అనేటువంటి ఒక అంశంలో ప్రతి ఒక్కళ్ళు ఎక్కువగా ఆలోచన చేస్తూ దానికి సంబంధించినటువంటి ఒక అంశాలనే ముందుకు తీసుకుని రావాలి తప్ప, ఆంగ్లనామ సంవత్సరము దీని గురించి హడావుడి ఇదంతా మనకెందుకు అనే దాని పట్ల కూడా మాట్లాడేటువంటి వాళ్ళు ఉన్నారు. దీన్ని అలా మాట్లాడుతూ ఉన్నప్పటికీ నలుగురితో పాటు మనం కూడా పర్వాలేదులే అని కాస్త కూస్తో ఇంట్లో హడావుడి చేస్తూ మళ్ళీ చేస్తూ ఉంటారు.
<laughs> ముందడుగు. అవును,
కొంతకాలం అసలు దేవాలయాల్లో ఈ జనవరి 1వ తేదీ రాగానే నూతన ఆంగ్ల సంవత్సరం ప్రారంభం అవ్వగానే అసలు దేవాలయాలకి మామిడి మండలాలు కట్టకూడదు, అలా చేయకూడదు, మనము ఉగాదికే చేయాలని కొన్ని రకాలైనటువంటి ఒక ప్రతిపాదనలతో కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
కిటకిటలాడతాయి. అయ్యో, మామిడి రెబ్బలు కట్టడానికి ఏముంది, తప్పే ఉంది దానికి కదా.
అదే నిత్య కళ్యాణం, పచ్చతోరణం దాని దేనికైనా తప్పేం లేదు, చేయొచ్చు. కాకపోతే ఇక్కడ ఈ ఆంగ్లనామ సంవత్సరానికి సంబంధించింది అసలు ఉగాదికి సంబంధించినటువంటి ఒక గ్రహ ఫలితాలు ఇవన్నీ కూడా వాస్తవమా? అసలు ఈ సంవత్సరం మార్పు అనేటువంటి దాని పట్ల ఉండబడేటువంటి ఒక అసలు విషయాలు ఏమిటి అనేటువంటిది మనం లోతుగా వెళ్ళి ఆలోచన చేస్తే, మనము ఎక్కడికైనా ప్రయాణం చేసే సమయంలో ఒక గమ్యానికి చేరుకోవాలి అనుకున్నప్పుడు, ఉదాహరణకి నేను దేవాలయానికి వెళ్ళి ఉదయాన్నే 5 గంటలకి ప్రభాత సేవ, మధ్యాహ్నం 12 గంటలకల్లా తిరిగి వచ్చేసి మరలా గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్నటువంటి ఒక నియమ వాటన్నిటిని కూడా చూసుకుంటూ మరలా సాయంత్రం వేళ స్వామివారి సేవకు వెళ్ళటం రావటం నిత్యకృత్యాలు అనేటువంటిది ఉంటుంది. ఉదయము, రాత్రి కాలము, పొద్దుగుకటము, తెల్లవారటము, ఇలా రోజు గడుస్తూనే ఉంటుంది తెలియకుండా. ఈ గడుస్తున్న కాలంలో మనిషి పరిగెత్తి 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 చివరికి ఏం సాధించాను అని అనుకున్నప్పుడు ఉదయం సాయంత్రం అయిన తర్వాత విశ్రాంతి తీసుకునే సమయంలో తనకి గుర్తొస్తుంది, పగలల్లా నేను ఈ పనులు చేశాను, నేను ఈ పనుల ద్వారా ఈరోజు నిన్న చేయలేని పనులు ఈరోజు చేయగలిగాను, ఈరోజు చేయలేని పనులు రేపు ఎలా చేస్తే పూర్తవుతుంది అనేటువంటిది ఒక ప్లానింగ్, డైరీ మెయింటెనెన్స్, దాని యొక్క ప్రణాళిక. జీవితంలో భగవంతుడు కలియుగంలో మానవుడికి ఇచ్చినటువంటి ఒక ఆయు ప్రమాణం 100 సంవత్సరాలు. దీంట్లో దినదినగండం నూరేళ్ళ ఆయుష్. ఇక్కడ మనం ఈ ప్రణాళిక అనేటువంటిది పూర్తి స్థాయిలో వేసుకొని మనకిచ్చినటువంటి ఒక అవకాశం, ఒక ఎగ్జామ్, ఈ శరీరము, ఈ జీవితం ఇదంతా కూడా ఎగ్జామ్ హాల్లో స్టూడెంట్ వెళ్ళి పరీక్ష రాసినట్లుగా మనకు ఈ ఇందులోకి రావడంతో మన కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్లు బాల్య, యవ్వన, కౌమార, వార్ధక, జాగ్రత్త, స్వప్న అవస్థలన్నీ కూడా ఈ విధంగా ముందుకు వెళ్తున్న క్రమంలో కొంతకాలం మనిషి తన యొక్క బాల్య దశలో మంచి లైఫ్ తల్లిదండ్రులపైన ఆధారపడుతూ వాళ్ళకి ఎలాంటి కష్టాలు నష్టాలు అంటే వాళ్ళకి తెలియకుండా ఆ బాధ్యత తల్లిదండ్రులు తీసుకుంటారు.
అవును.
అనంతరం కొంతకాలం ఆ బాధ్యతలను వీళ్ళు ఆ పెద్దవాళ్ళు ఎలా మెయింటైన్ చేస్తున్నారనేటువంటిది పిల్లలు అవగతం చేసుకుంటూ వాళ్ళ జీవితాల్లో ప్రణాళికలు ఎలా వేసుకోవాలి, కుటుంబ బాధ్యతలేంటి, ఇలా కాలచక్రం పరిగెడుతూనే ఉంది. వాళ్ళని చూసుకుంటూ పెద్దవాళ్ళని చూస్తూ పిల్లలు కూడా వాళ్ళకి తెలియకుండగానే మన కళ్ళ ముందే వాళ్ళు పెద్దవాళ్ళు అవుతూ వాళ్ళ జీవితాల్లో కూడా కావలసినటువంటి ఒక ఏర్పాట్లు.
పెద్దవాళ్ళు అయిపోతారు.
ఈ ఎగ్జామ్ పేపర్ ఏదైతే ఉందో కొంతమంది ఇప్పటికీ కొంచెం 60, 70, 80 ఏళ్ళు, 90 ఏళ్ళు వచ్చినా కూడా వాళ్ళ కనీస వసతులు లేకుండా జీవన విధానాల్లో ముందుకు స్థిరపడలేనటువంటి ఒక స్థితిగతులు ఉంటాయి.
కొంతమందికి ఉంటాయి.
కొంతమందికి అతి చిన్న వయసులోనే అత్యంత ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు.
అవును. కొంతమంది అసలు పుట్టుకతోనే గోల్డెన్ స్పూన్ తో పుడుతూ ఉంటారు.
అద్భుతంగా ఉంటారు. ఇక్కడ మరి భగవంతుడు సర్వాంతర్యామి కదా!
అందరిని ఒకేలా చూడాలి కదా.
భగవంతుడు అందరిని దేవుడని పిలుస్తున్నాము. భగవంతుడు సర్వాంతర్యామి. అలాంటి భగవంతుడు అని ఆయనకు ఆ పేరు ఎందుకు వచ్చింది? ఆ వచ్చినప్పుడు అందరినీ సమానంగా చూడాలి కదా! ఇలాంటి పరిస్థితుల్లో కొంతమందిని అలా ఇలా అని చెప్పి చూస్తే వీళ్ళకి ఆ వ్యత్యాసాలతో కూడినటువంటి ఒక జీవన విధానాలు ఇస్తున్నప్పుడు అతన్ని భగవంతుడిగా ఎలా అర్చించాలి? ఇది సబబేనా అని మరలా నాకు అర్చన చేసే సమయంలో అనేక రకాల ఉన్నత స్థితిలో ఉన్నటువంటి ఒక పెద్ద పెద్ద వాళ్ళనే చూస్తున్నాను. కనీసం ఈరోజు భిక్షకు లేకుండా ఉండేటువంటి వాళ్ళనే చూస్తున్నాం. అందుకే దేవాలయంలో నేను 3, 4 రకాల వాళ్ళని చూస్తూ ఉంటాను.
అవునండి.
మెట్ల దగ్గర ఉండబడే భిక్షాటన చేసే వాళ్ళు ఒక రకమైన భిక్షకులు. ఆలయంలో అర్చన చేస్తూ అమ్మవారి దగ్గర భిక్షాటన చేస్తున్న అర్చకులు. మొత్తాన్ని ఈ ఇరువురిని మెయింటెనెన్స్ చేస్తూ పై పాలక వర్గంలో భగవంతుడిచ్చిన ఐశ్వర్యంతో భగవంతుడికి సేవ చేస్తూ భగవత్ సన్నిధిలో ఆయన పరిధిలో ఉండబడేటువంటి వాళ్ళందరూ కూడా భగవంతుడికే చైర్మన్లుగా చెప్పుకున్న పాలక వర్గాలు.
<laughs>
ఈ మొత్తాన్ని అండాండ బ్రహ్మాండ పిండాండాల్ని పాలిస్తున్న ఆ భగవంతుడు ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ఒక పాంచభౌతికమైనటువంటి ఒక ఏవైతే పంచభూతాలన్నీ కూడా ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళ వాళ్ళ యొక్క విధి విధానాలను అనుసరించి మన యొక్క అంటే పుణ్యరాశిని అనుసరించి వాళ్ళ జీవితాల్లో మంచి చెడు ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళని తీర్చిదిద్దే ప్రయత్నంలో గ్రహాలు వాటి యొక్క పనిని, వాటి యొక్క విధి విధానాల్ని అవలంబిస్తున్నాయి, వాటి కర్తవ్యాన్ని. అందులో కేవలం భగవంతుడు ఆడుతున్న ఈ విధి ఆ జగన్నాటకంలో అద్భుతంగా వాళ్ళ వాళ్ళ జీవితాలని అంతం చేసుకోకుండా జననీ జన్మ సౌఖ్యానాం వర్ధనే కుల సంపదాం పదవీ పూర్వ పుణ్యానాం లిఖితే జన్మపత్రిక అని జన్మజాతకాలు రాసేటప్పుడు జన్మలగ్న కుండల్లో అది రాస్తూ ఉంటాం.
జగన్నాటకం ఇది ఖచ్చితంగా.
భగవంతుడు రాసినటువంటి ఒక రాతను కూడా తిరిగి మార్చుకోగలిగి తన జీవితాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్ళగలగటానికి కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం. అందుకే భగవత్ ఆరాధన వల్ల ఎలాంటి పాపాలున్నా సరే అవన్నీ తొలగిపోయి వాళ్ళు వాళ్ళ జీవితంలో ఉన్నత స్థితిలోకి వెళ్ళటానికి కావలసినటువంటి ఒక స్థితిని ఏర్పాటు చేసుకోవటానికి కావలసిన ఉన్నత స్థితి భగవత్ ఆరాధన వల్ల వస్తే, ఆ వచ్చిన ప్రజ్ఞాశక్తి చేత ఆది మానవుడి దగ్గర నుండి మొదలుకొని ఇక్కడ మనం ఈరోజు అభివృద్ధి చెందినటువంటి ఒక ప్రస్తుత సమాజం వరకు కూడా మనం గమనించినట్లయితే పూర్తి స్థాయిలో ఒక ప్రణాళికాబద్ధతతో మానవుడి యొక్క అభివృద్ధి అనేటువంటిది పూర్తి స్థాయిలో ఈ తనకు తాను కొన్ని నిర్మాణాలను చేసుకుంటూ వచ్చాడు. అందులో భాగంగా ఈ పంచాంగాలు అవనివ్వండి, ఈ శాస్త్రములు అవనివ్వండి, ఇవన్నీ కూడా మరి భగవంతుడి యొక్క అనుగ్రహంతో మనం ఈ జీవితాన్ని సార్థకత చేసుకోవటానికి ఏర్పాటు చేసినటువంటి ఒక మరి వ్యవస్థగా భగవత్ ప్రసాదంగానే ప్రతి అంశాన్ని మనం స్వీకరించవలసిన అవసరం ఎంతైనా ఉంది తప్ప, ఇది ఆంగ్ల సంవత్సరం చేయకూడదని, అది ఉగాది శాస్త్ర ప్రమాణమని, వీటిని చేయవచ్చునని, వీటిపైన మాటల కంటే మన యొక్క వ్యక్తిగతమైనటువంటి ఒక సంతోషాన్ని మించింది ఇంకొకటి లేదు.
ఇంకోటి ఏమీ ఉండదు.
ఆనందో బ్రహ్మ. కాబట్టి ఆ ప్రకారంగా ఈ ఆంగ్లనామ సంవత్సరం అనేటువంటిది అద్భుతంగా చేసుకోవచ్చు. దాంట్లో ఎటువంటి
మరి ఎలా అండి ఈ సంవత్సరం అంతా బాగుండాలంటే ఏం చేయమంటారు చెప్పండి?
ముఖ్యంగా ఈ సంవత్సరం మొత్తం ప్రతి ఒక్కళ్ళు కూడా అత్యద్భుతంగా వాళ్ళ వాళ్ళ జీవితంలో ముందుకు రావడానికి ఉగాది కానివ్వండి, ఇటు తెలుగు ఆంగ్ల సంవత్సరాది ఏదైనప్పటికీ కూడా మొట్టమొదటిసారిగా ఈ గ్రహాలకు సంబంధించిన రాశి ఫలితాలు ముఖ్యంగా నేను ఒకటి చెప్తాను, ఇంకొకళ్ళు వాళ్ళ అనుభవాన్ని బట్టి ఇంకొకళ్ళు చెప్తూ ఉంటారు. 10 మంది 10 రకాలుగా చెప్తారు. కానీ మీ జీవితం మీ చేతుల్లో ఉంది. మీ జీవితం మీ చేతుల్లో ఉన్నదానికి ఆ గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా మనకు అనుకూలమైన ఫలితాలు రావాలి అనుకున్నప్పటికీ కూడా క్రమశిక్షణ, పట్టుదల, జీవితంలో సాధించాలనుకునేటువంటి ఒక లక్ష్యం ఏదైతే ఉంటుందో వాటిపైన ఫోకస్ చేసి ఈ గ్రహాలు, జ్యోతిష్యము ఇవన్నీ కూడా వాటి యొక్క ఫలితాలు అవి ఉంటూనే ఉంటాయి. మాలాంటి వాళ్ళు చెప్తూనే ఉంటారు, జీవితాలు గడుస్తూనే ఉంటాయి. మీకంటూ ఒక లక్ష్యం పెట్టుకొని తద్వారా మీరు ఉన్నత స్థితిలోకి రావడానికి కావలసినటువంటి ఒక స్థితిగతులు ఈ ఆంగ్ల సంవత్సరంలో ముందుకు వెళ్ళటానికి రాజశ్యామల అమ్మవారి ఉపాసన చాలా అత్యద్భుతమైనటువంటి ఒక ఉపాసన. అందుకే యావత్ ప్రపంచం, తెలుగు రాష్ట్రాలే కాదు యావత్ ప్రపంచం మొత్తం కూడా స్వర్ణమయంగా మారడానికి స్వర్ణాలయ సంకల్పం చేశాం. ఈ రాశి ఫలితాలు ముఖ్యంగా చూసినప్పుడు సంఖ్యాశాస్త్ర ప్రకారంగా మనకి 2022, 2021, 22 మొత్తం 2019 ఇవన్నీ కూడా కాలసర్ప దోషాలకు సంబంధించినటువంటివి. ఈ ఇప్పుడు కూడా నేను ఒకే విషయం చెప్తున్నాను.
ఇప్పుడు కూడా ఏర్పడబోతోంది.
ఒకే ఒకసారి నా స్టేట్మెంట్ ఏంటంటే 2032 వరకు గ్రహగతులన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. కాలసర్ప దోషాల్లో ఉన్నాయి. ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క ఇష్టదేవత ఆరాధన తప్పకుండా చేయాలి. అలా చేసినప్పుడు ఈ గ్రహాల యొక్క ప్రభావము మన పైన పడకుండా ఉంటుంది. ఎక్కువగా వాహన ప్రమాదములు, అట్లనే ప్రకృతి వైపరీత్యములు, ప్రముఖ రాజకీయ నాయకులకు ఇబ్బంది, అట్లనే శాంతి భద్రతలకు భంగం వాటిల్లటము, భారతదేశంలో ఉండబడేటువంటి ఒక మరి ఆ బార్డర్లో ఉండబడేటువంటి ఒక సైనికుల పైన కూడా శత్రుబాధలతోటి వాళ్ళకి మనశ్శాంతి లేకుండా పోవటం, తద్వారా ప్రభుత్వాలు దిశా నిర్దిశలో భాగంగా విజయాల్ని సాధించినప్పటికీ కూడా ఇక్కడ మత సంబంధమైనటువంటి ఒక అంశాల పట్ల కూడా శాంతి భద్రతలకు భంగం వాటిల్లేటువంటి ఒక పరిస్థితులు ఉంటాయి. సాటి మనిషి దగ్గర నుండి ఇంకొక మనిషి మనం అడవిలో ఉన్నామా, మానవ సమాజంలో ఉన్నామా అనే దానితో అంటే ఆ భయంకరమైనటువంటి ఒక పరిస్థితులు కూడా రాబోయే కాలంలో మనకి కలి ప్రభావం అనుకోవచ్చు. కాబట్టి వీటన్నిటిని మనం భయపెడుతున్నామా అంటే కాదు. ఖచ్చితంగా శాస్త్రంలో, బ్రహ్మంగారి కాలజ్ఞానంలో, ఇతరత్ర చెప్పిన శాస్త్రంలో ఉండబడే ప్రతి అంశాలు కూడా సుస్పష్టంగా జరిగినవి. ప్రకృతి వైపరీత్యాలు అనేటువంటిది మనకి ఇంతకుముందు శాస్త్రంలో చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జరిగి ఉన్నాయి. కనుక మీరందరూ ఈ యొక్క రాబోయేటువంటి యొక్క ఈ ఆంగ్లనామ సంవత్సరానికి సంబంధించిన దాంట్లో సంవత్సర పర్యంతం కూడా భగవంతుడికి నమస్కారం చేసుకొని నూతన ఆంగ్లనామ సంవత్సర పర్యంతం మమ సంకల్పిత సమస్త కార్య రాజద్వారే రాజముఖే సర్వత్రా దిగ్విజేత ప్రాప్తి సిద్ధ్యర్థం ముక్కోటి దేవతా కృపా కటాక్షత సిద్ధ్యర్థం అని చెబుతూ సంకల్పాలు చెప్పి చేయండి. ఈ ఆంగ్లనామ సంవత్సరం మొత్తం కూడా ప్రతి ఒక్కళ్ళు క్షేమంగా ఉండాలి, లోకక్షేమం ఉండాలని మనం సంకల్పం చేస్తున్నాం. ఎవరెవరికి ఏ ఏ గ్రహ దోషాలున్నా కూడా వాళ్ళకి సంబంధించి ఉచితంగా మనం పీఠంలో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. వాటిని సద్వినియోగం చేసుకోండి, తప్పకుండా మంచి జరుగుతుంది.
మీకు ఖచ్చితంగానండి. మీకు ఫోన్ చేస్తే ఖచ్చితంగా మీరు ఉచితంగానే చేయిస్తాను అంటున్నారు.
అవును, తప్పకుండా.
ఇంత ఉదారంగా ఎవరు చెప్తారు?
అవును,
సో గ్రహస్థితులన్నింటినీ పక్కన పెట్టేసి ఖచ్చితంగా రాజశ్యామల అమ్మవారికి శరణు వేడితే అన్ని సమస్యల నుంచి బయటపడతారు అనేది చెప్పకనే చెప్తారు.
అవును, 100% అమ్మా.
అద్భుతం అండి, చాలా చక్కగా తెలియజేశారు.
కామాక్షి, మంచిదమ్మా కామాక్షి.
కృతజ్ఞతలండి. నమస్తే.